అంటే ముఖ్యంగా లోకేష్ గారు మీరు చెప్తున్నట్టుగా అమెరికా కానీ, లండన్ కానీ, ఆస్ట్రేలియా కానీ వెళ్తున్న ప్రతిసారి కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆయన హాలిడే ట్రిప్లు వెళ్తూ ఉన్నాడు, ఈ పబ్లిసిటీ స్టంట్ కోసమే వెళ్తా ఉన్నాడు, కంపెనీదారులు ఎవరితోని మాట్లాడట్లేదు అని చెప్పేసి మాట్లాడారు. దీని గురించి ఏం చెప్తారు? అసలు ఈ ప్రచారం గురించి ఏం చెప్తారు?
ఏంటంటే ఇప్పుడు వాళ్ళు గతంలో కోడిగుడ్డు మినిస్టర్గా ఒక అతను ఉన్నాడు. IT కంపెనీలు అలా వస్తాయి, ఇట్లా వస్తాయి, అట్లా వస్తాయి, పెట్టుబడులు అంటే అవే అని చెప్పేసి ఏదో ఫేక్ ఇండస్ట్రియలిస్టులు అందరిని తీసుకొచ్చి కూర్చోబెట్టి సమ్మిట్లు పెట్టి అబాస్ పాలై నవ్వుల పాలై 11 సీట్లు పరిమితం అయిపోయారు. వాళ్ళు ఏమనుకున్నారు, అదే విధంగా ఉందనుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అంటే ఒక బ్రాండ్. ఎందుకంటే ఉద్యోగ కల్పన చేయడంలో వాళ్ళకి ఏదైతే ఉన్నాయో అడ్వాన్స్డ్గా దేశం ప్రపంచం ఏ విధంగా వెళ్తుందో ఆ ముందుకు వెళ్ళే విధంగా ఆ కోణంలో ఆలోచిస్తూ ఏవైతే తీసుకొస్తే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ట్రెండ్కి ఎలాంటి ఉద్యోగాలు, ఎలాంటి అవకాశాలు, ఎలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి అంటే ఆయన ఎంతోమంది మేధో అంటే ఆ నిపుణులతోటి సమీక్షలు చేసుకొని మాట్లాడి ఇక్కడ రావాల్సిన విషయాలు కూడా ఆయన తెలుసుకొని వాటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళు. ఈరోజు వాళ్ళు ఏం చేస్తున్నారు, అమరావతిలో పరిశ్రమలు రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి. వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలంటే ఇక్కడ ఉన్న ప్రజల్లో కూడా నైపుణ్యం స్కిల్స్ ఉండాలి. ఈ స్కిల్ డెవలప్మెంట్ కోసం ఆయన ఎన్నో ప్రోగ్రామ్స్ ముందుకు తీసుకొస్తున్నారు. అదేవిధంగా విదేశీ విద్యలు కూడా నేర్పించేవాళ్ళు ఇదివరకు జర్మనీ, జపాను, ఏదైతే ఉన్నాయి ఫ్రాన్స్, ఫ్రెంచ్ ఇట్లాంటి విదేశీ భాషలు కూడా నేర్పించి అక్కడ ఏవైతే ఉన్నారో ఆ కంపెనీలు ఇక్కడికి వస్తే వాళ్ళతో కమ్యూనికేట్ చేయడం కోసం కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా నేర్పించడం జరిగింది. అట్లా ఇక్కడున్న యువతను కూడా ఆ విధంగా తీర్చిదిద్ది పరిశ్రమలు రావడానికి కృషి చేస్తున్నారు. అది వాళ్ళకి తెలియట్లేదు. ఇక్కడ నైపుణ్యం కానీ స్కిల్స్ కానీ ఇక్కడ ప్రజల్లో ఆ చైతన్యం, ఆ అవేర్నెస్ లేదనుకుంటే ఆ కంపెనీలు వచ్చినా కానీ ఇక్కడ నిరుత్సాహపడతాయి. అలా కాకుండా ఇక్కడ ఏదైతే ఉన్నారో నిరుద్యోగ యువత యువకులకు కూడా ట్రైనింగ్ ఇవ్వడంతో ద్వారాగా అక్కడ అవన్నీ అందిపుచ్చుకొని ఇక్కడ ఉద్యోగాలు చేయడానికి అవకాశం ఉండే విధంగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి తెలియని విషయాలు వీళ్ళు చేస్తుంటే కాబట్టి తట్టుకోలేక ఆయన మీద నిందలేస్తున్నారు తప్పితే వేరేదేం కాదు.
అంటే రాష్ట్రానికి పెట్టుబడులు వరద వస్తుందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, టీడీపీ కూటమి నాయకులు కానీ. ఇప్పుడు జరగబోయే వైజాగ్లో జరగబోయే ఈ సిఐఐ సమ్మిట్ అనేది గేమ్ చేంజర్ కాబోతా ఉందా రాష్ట్రానికి?
తప్పకుండా ఇది. ఎందుకంటే ఏదైతే ఎంఓయూలు చేయించుకుంటారో చేయించుకున్న తర్వాత అంటే 100% అన్నీ వస్తాయని కాదు, 70% 60% వచ్చినా కానీ ఆల్మోస్ట్ ఫుల్ఫిల్మెంట్ అది సఫిషియెంట్గా డెవలప్మెంట్ ముందుకెళ్తున్నట్లకే. ఎందుకంటే ఒక్కోసారి కొన్ని కంపెనీలు ఏదో సమస్యల నుండి పెట్టలేకపోవచ్చు, రాకపోవచ్చు. కానీ 60% అన్నా ఇక్కడ వచ్చి అవి ఫుల్ఫిల్మెంట్ ఎస్టాబ్లిష్ అని అంటే అదే అభివృద్ధిలో ముందుకెళ్తున్నట్లకే. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో అన్ని దేశాలు కూడా యువతకు ఉద్యోగాలు ఇవ్వడం కోసం వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఏదైతే ఉందో భారతదేశంలో 29 రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ కొత్తగా నూతనంగా ఏర్పడిన రాష్ట్రం అయినప్పటికీ అన్ని వసతులు ఏర్పాటు చేసి ప్రజలకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఇక్కడ భూమిని కానీ, కరెంటు కానీ, విద్యుత్ కానీ, అదేవిధంగా ఏదైతే పారిశ్రామికవేత్తలకు అవసరమైనటువంటి వాళ్ళకి సింగిల్ విండోస్ దాని కింద వాళ్ళందరూ పర్మిషన్స్ కూడా ఇచ్చేసి స్పీడప్గా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదివరకు అలాంటివి చేయలేదు వీళ్ళందరూ కూడా. ఏం చేయకుండా వాళ్ళు ఏంటంటే తెలంగాణ ఇదివరకు ఇట్లానే చెప్పుకుంది, మేమే తెచ్చాం మేమే తెచ్చాం మేము చెప్పినారు. కానీ ఈ రోజు కూడా తెలంగాణ వెళ్తే ఏమంటారంటే చంద్రబాబు గారు ఉన్నప్పుడు వచ్చిన కంపెనీలో ఆ తర్వాత ముందుకు తీసుకెళ్ళడం తప్పితే ఆ తర్వాత అందరూ కూడా ఆయన తర్వాతే అని చెప్తున్నారు. ఎక్కడ కూడా నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేసే కృషి తర్వాత ఇంకెవరైనా అవుతారు.